డాక్టర్ గారు, ఇప్పుడు కొంతమంది పిల్లలు జన్మించిన తర్వాత ఇటీవల కాలం ఒక హాస్పిటల్కి వెళ్ళాము. వెళ్ళిన తర్వాత పిల్లాడు పుట్టాడు. పుట్టిన తర్వాత హార్ట్లో హోల్ ఉందమ్మా, మీ పిల్లలకి డాక్టర్ దగ్గర చూచండి. ఈ హార్ట్ హోల్స్ ఎందుకు వస్తుంటాయి? పుట్టిన తర్వాత వాళ్ళు ఆటోమేటిక్గా అవే మూసుకుపోతాయి ఏజ్ పెరిగిపోతుంది, లేకపోతే ఇవి రాను రాను పిల్లల ఆరోగ్యాన్ని ఏమన్నా దెబ్బతీస్తూ ఉంటాయి? వీటికి సంబంధించిన ఎలా ఉంటుంది ఇవి?
ఇందులో ఏంటంటే కంజెనిటల్ సైనోటిక్ హార్ట్ డిసీజ్ అంటే blue babies, acyanotic heart disease అంటాం. ఇందులో చిన్న చిన్న రంధ్రాలు అయితే సాధారణంగా అట్లయితే అవే పుడిపోతాయి. కానీ చాలామందికి తెలియక ఇదివరలో ఆలస్యం చేసేవాళ్ళు, స్కానింగ్ అది చేయకుండా ఓకే మర్మర్ ఉంది నీ పర్వాలేదు 3 ఏళ్ళకి తగ్గకపోతే అప్పుడు చూద్దామని ఇదివరకు.
చూద్దాం.
అదంతా కూడా మేము 30-40 ఏళ్ళ క్రితం.
20 years.
అయితే ఈ రోజుల్లో కలర్ డాప్లర్ ఎకో కార్డియోగ్రామ్ వచ్చిన తర్వాత ఇది బై బర్త్ ఒక్కోసారి 1-2 రోజుల్లోనే కొన్ని కొన్ని ఆపరేషన్లు చేయాల్సి వస్తుంది. బెలూన్ ఏట్రియల్ సెప్టాస్టమీ అంటాము, అట్లాగే పీడిఏ డక్టల్ క్లోజర్ అంటాము. ఇలాంటి వాటి వల్ల ఒక్కోసారి ఫెయిల్యూర్స్ ఉంటే ఫస్ట్ ఫ్యూ డేస్లోనే మేజర్ ఆపరేషన్స్ కూడా ట్రాన్స్పోజిషన్ ఉంటుంది, ఒక్కోసారి ఫస్ట్ ఫ్యూ డేస్లోనే చేయాల్సి వస్తుంది, టీఏపీవీసీ కొన్ని కొన్ని. అందువల్ల ఈ రోజున ఈవెన్ నియోనేటల్ 1, 2, 3 డేస్లో కూడా మేము ఆపరేషన్స్ చేస్తున్నాం.